ఎక్కువగా మాట్లాడేవాడు బుద్ధిహీనుడు. ఎక్కువగా మాట్లాడడం ఆ మాటలు నిష్ప్రయోజనం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికి ప్రత్యేకమైన వందనాలు. చాలా ఎక్కువగా మాట్లాడే వాళ్ళని చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ఒకసారి మీరు కామెంట్ పెట్టండి. నాకైతే మాత్రం బుర్ర పాడైపోద్ది. ఎక్కువ మాట్లాడే వాళ్ళంటే అంతగా నాకు ఇష్టం ఉండదు. ఎందుకోసం ఉండదంటే ఎక్కువ మాట్లాడతారు, మాట్లాడేవి చెప్పిందే పదిసార్లు చెప్తారు. అదేవిధంగా ఒకసారి మనం ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనం చూసినట్లయితే, దేవుని సన్నిధిలో నీవు పలికే మాటలు అనోలు అనాలోచితంగా ఉండకుండా, అలాగా ఆ విధంగా నీ హృదయాన్ని త్వర త్వరపడనీయకుండా నీ నోటిని కాచుకోవాలి అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా దాని కిందన మనం చూసుకుంటూ వస్తే, ఎక్కువగా మాట్లాడేవాడు బుద్ధిహీనుడు, ఎక్కువగా మాట్లాడడం ఆ మాటలు నిష్ప్రయోజనం అని ఆయన చెప్పటం జరుగుతుంది. ఎక్కువగా మాట్లాడటం అంతకంటే మించి అనాలోచనగా దేవుని సన్నిధిలో మాట్లాడే ప్రతి మాట ఆలోచన కలిగి మాట్లాడాలి. ఇష్టం వచ్చినట్లుగా, నచ్చినట్లుగా, ఎవరున్నారా ఎవరు లేరా, అసలు దేవుడు అనేవాడు చూస్తున్నాడా వింటున్నాడా అనేటటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి భయం లేకుండా మాట్లాడే వాళ్ళు చాలామంది మనకు కనబడుతూ ఉంటారు. కావున దేవుని వాక్యం అంటుంది, దేవుని సన్నిధిలో అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయకు అని దేవుని వాక్యం ప్రసంగ గ్రంథం ఐదు రెండులో మనం చూస్తాం. ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధిలో మనం ఉన్నప్పుడు, వాస్తవ ఉదాహరణకి ప్రార్థన మందిరంలో ఉన్నప్పుడు మన ఆలోచనలు, మనం పలుకుతున్నటువంటి మాటలు ఆలోచించి మాట్లాడుతున్నామా, ఆలోచించకుండా మాట్లాడుతున్నామా, ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎందుకోసం అంటే ప్రార్థన మందిరం అని కూడా కొంతమందికి ఇంకిత జ్ఞానం ఉండదు, కనీస అవగాహన కూడా ఉండదు. వెళ్ళిన తర్వాత శోధి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు, శోధి మాటలు చెప్పుకుంటూ ఉంటారు, పనికి మాలిన మాటలు చెప్పుకుంటూ ఉంటారు, ఆలూసు ఈలూసు చెప్పుకుంటూ ఉంటారు. ప్రార్థన మందిరికి మందిరానికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేయాలి, మనం చేయాల్సిన పని ఏంటి? దేవుడు అంటే భయం లేదా, దేవుడు అంటే భక్తి లేదా, దేవుడు అంటే విశ్వాసం లేదా, దేవుడు అంటే ఇష్టం లేదా, మరి ప్రాముఖ్యంగా దేవుడు అంటే అసలు భయం లేకుండా చాలామందికి పోతుంది. ప్రార్థన మందిరంలో చేయాల్సిన పని మరిచిపోయి అనాలోచనగా మాట్లాడే మాటలు చాలా నష్టాన్ని మనకు తెస్తుంది అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కావున దయచేసి దేవుని సన్నిధిలో పలికే ప్రతి మాట అనాలోచనగా ఉండకుండా మనం జాగ్రత్త పడాలి.
బుర్రకి ఏం తోస్తే అది మాట్లాడడం, నోటికి ఏది వస్తే అది మాట్లాడడం, మనసులో ఇతరుల మీద ఉంచుకున్నటువంటి పగను అక్కడ మనం వెళ్ళకక్కడం. కొంతమంది సాక్ష్యం చెప్తుంటారు, కొంతమంది ప్రార్థన చేస్తుంటారు. ఈ ప్రార్థనలు సాక్ష్యం, ఈ ప్రార్థన చేసే వాళ్ళు కూడా ఎక్కువ మాటలు పలుకుతారు. కొంతమంది సాక్ష్యం చెప్పేవారు కూడా ఎక్కువ మాటలు పలికి చెప్తారు. దేవుని వాక్యం అంటుంది కదా, కొద్ది మాటలు మాట్లాడవలెను, ఎక్కువ మాటలు మాట్లాడేవాడు బుద్ధిహీనుడు, ఎక్కువ మాటలు అధికమైన మాటలు నిష్ప్రయోజనము అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి తగు జాగ్రత్తలు మనం పాటిస్తూ దేవుని మందిరంలో లేకుంటే దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు అనాలోచనగా ఉండకపోవడం అనేది చాలా మంచి పద్ధతి. అది ప్రభు పేరట మంచి పద్ధతి అని ప్రభు పేరట తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కావాలి అనుకున్నట్లయితే ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నమ్ముతున్నాను.